జై శ్రీకృష్ణ. 812వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు వరహేతుకి. ఓం వరహేతుక్యై నమః. మంచి వరాలనిచ్చేది, అలాగే వరులను ప్రసాదించేటటువంటి మూల హేతు అయినటువంటి అమ్మ. వరులంటే ఏంటి? వరుడు మంచి భర్తని, మంచి పెళ్లి కొడుకుని, మంచి జీవన భాగస్వామిని అందించేటటువంటి తల్లి అని అర్థం. మనందరికి కూడా తెలుసు, శ్రావణ మాసంలో కూడా శ్రావణ వరలక్ష్మి అంటాం. అంటే ఏంటి? ఏ ఏ వరములను మనం కోరుకుంటుంటామో వాటినన్నింటినీ మనకి శ్రేయస్సును కలిగించేటటువంటి వాటిని ఎంచి మనకి ఇచ్చేటటువంటి తల్లి అని అర్థం అన్నమాట. కోరుకున్నాం కదా, ఆమె పేరు వరలక్ష్మి కదా, ఎందుకు ఇవ్వలేదు అలా అనకూడదు, అనుకోకూడదు. మనకి ఏది సహితమైనదో, ఏది హితమైనదో దానిని ఇచ్చేటటువంటి తల్లి. అమ్మవారి నామాన్ని జపిద్దాం 11 సార్లు. ఓం వరహేతుక్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.